బీసీ మహిళ కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారికపై తెలుగుదేశం గుండాలు రాళ్ల దాడి తెగబడడం దారుణమని వైఎస్సార్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ తీవ్రంగా ఖండించారు భార్యాభర్తలిద్దరూ కారులో వెళ్తుంటే రాళ్లతో దాడి చేయడం అది కూడా పోలీసుల సమక్షంలో జరగడం చూస్తుంటే అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనే అనుమానం కలుగుతోందని ఆయన వాపోయారు ఉప్పాల హారికకు పూర్తి స్థాయిలో తాము అండగా ఉంటామని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అండగా నిలబడతామని కూడా చెప్పారని భరత్ పేర్కొన్నారు ఈ రోజున కృష్ణా జిల్లాలో బీసీ మహిళ జడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక గారి పైన భార్యాభర్తలు ఇద్దరు కూడా కారులో ప్రయాణం చేస్తూ ఉంటే ఈ తెలుగుదేశం గూండాలు వచ్చి రాళ్ల దాడి చేశారు అది కూడా పోలీసుల సమక్షంలో ఈ రకమైన దాడి చేస్తూ ఉన్నారనంటే అసలు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా అని అనుమానం వస్తూ ఉంది ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లేదు పాకిస్తాన్లో ఉన్నట్టు వ్యవహారం చేస్తూ ఉన్నారు ఈ తెలుగుదేశం పార్టీ గూండాలందరూ కూడా కలిపి ఇవాళ లోకేష్ రెడ్బుక్ రాజ్యాంగం అని సంవత్సర కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన వేలాది సంఖ్యలో దాడులు చేస్తూ ఉన్నారు ఇవాళ మీరు నాటే విత్తనమే రేపు మహావృక్షం అవుతుంది మీరు అది మర్చిపోబాకండి ఇంకా వయసులో మీరు చాలా చిన్నోళ్ళు దీని యొక్క పర్యావసానాలు ఏ రకంగా ఉంటాయో ఒకసారి ఆలోచన చేసుకోండి ఎల్లకాలం మన ప్రభుత్వాలు ఉండవు ఖచ్చితంగా రేపు మేము అధికారంలోకి వస్తాం మేము అధికారంలోకి వచ్చినప్పుడు దీని యొక్క పర్యావసానాలు ఏ రకంగా ఉంటాయో ఒకసారి ఆలోచన చేసుకోండి ఈ దాడిని పూర్తి స్థాయిగా మేము ఖండిస్తూ ఉన్నాము ఉప్పాల హారిక గారికి మేము స్థాయిగా అండగా నిలబడతాము జగన్మోహన్ రెడ్డి గారు కూడా అండగా నిలబడతారు ఖచ్చితంగా దీని యొక్క పర్యావసానాలు చాలా చాలా తీవ్రంగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాము